అందరికీ నమస్కారం, నేను మీ Jabardasth Adhurs Anandani. ఈ వీడియోనైతే don't miss, ఎందుకంటే నాటుకోడి కూర విత్ ఎగ్ ఆమ్లెట్తో చేస్తున్నానండి. మధ్య మధ్యలో funny funny comedy jokes, mimicry లాంటివి చేస్తాను, భయపడకండి.
ఆకలి అవుతుందన్న బాగా.
ఏమిరా గబ్బున ఎలా కొద్దిగా ఆగు. వంట అంటే ప్యాంటు షర్ట్ వేసుకొని కళ్ళజోడు పెట్టుకోవడం అనుకుంటున్నావా? ఉల్లిపాయలు కోసి అంటే మండుతాను ఈడా. పేరు గోత్రం చెప్పలేము, గుడికొచ్చానంట్రా, బడిలోకి వచ్చాను, ఇక తెలుసుకోవడం లేవు, తెలుసుకోవడం లేవు. హలో సాంబ, ఆ సిద్ధపడు తొట్టి అంత ఐదు నిమిషాలు ఉండాలి.
को मिल रहे हमारे Adhurs Anand भाई, तेलुगु इंडस्ट्री के मास्टर शेफ है। इनको यूट्यूब पे लाइक करो, फॉलो करो, share करो और साथ ही साथ subscribe करो।
How are you? నిన్నేం అడిగినా జస్ట్ how are you అని అడిగినా, అంత మాత్రాన నువ్వు నా మాట వినకుండా వెళ్ళిపోవడం. ఇదిగో ఆగా మాట్లాడుతుంటే వెళ్ళిపోతావు. లెగ్ పీస్ చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అందుకే నాకు కాలిపోతుందండి. అదిరిపోయిందండి.
ఇప్పుడు సంక్రాంతిలో అన్నకి టూ ల్యాక్స్ ఫాలోవర్స్ రావాలని కోరుకుంటున్నాం guys. Thank you guys.